రాణన వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో భక్తులకు శ్రీవారి దర్శనం టోకెన్లను ఇచ్చే ఎనిమిది కౌంటర్లను టీటీడీ ఈవో శ్యామలరావు అదనపు ఈవో వెంకయ్య చౌదరి జేఓ గౌతమి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఎస్పీ సుబ్బరాయుడు సీవీఎస్ఓ శ్రీధర్ తదితర అధికారులతో కలిసి పరిశీలించారు దీని సందర్భంగా అన్ని రకాల ఏర్పాట్లు తిరుమలలో ఇప్పటికే చేయడం జరిగింది అలాగే టిక్కెట్లు ఉన్న వాళ్ళకి మాత్రమే దర్శనం చేసుకోవడానికి వీలుంటుంది కాబట్టి ఇక్కడ టోకెన్లన్నీ కూడా ఇవ్వడానికి కూడా ఏర్పాట్లన్నీ చేస్తున్నాము తిరుపతిలో తొమ్మిది కౌంటర్లు ఎనిమిదో ఎనిమిదవ తారీఖున ప్రారంభించడం జరుగుతుంది ఆరు గంటలకి ఈ కౌంటర్లలో మూడు రోజులకి గాను అంటే పదో తారీఖు పదకొండవ తారీఖు పన్నెండవ తారీఖు గాను ఈ కౌంటర్లలో టిక్కెట్లు అవి ఇవ్వడం జరుగుతుంది దాని తర్వాత ఏ రోజుకి ఆ రోజు ముందు రోజు ఇవ్వడం జరుగుతుంది సో దీని సందర్భంగా ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో ఎస్పీ గారు కలెక్టర్ గారు ఉన్నారు వీరందరితో ఇన్స్పెక్ట్ చేస్తున్నాము చూసి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ట్రాఫిక్ ఏర్పాట్లు పార్కింగ్ ఏర్పాట్లు ఇక్కడ క్యూ లైన్లో ఉన్నప్పుడు వారికి వేరు ఏ విధమైన ఇబ్బంది లేకుండా తాగునీరు కానీ టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడానికి చూస్తున్నాము ఇది ప్రతి సంవత్సరం చేసేదే ఇది పకడ్బందీగా జరగాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు కలెక్టర్ గారు కూడా వచ్చారు ఇవన్నీ పరిశీలిస్తున్నాం